Welcome to Rathnas Recipes. నేను ఈరోజు బీరకాయ కూర ఎలా చేసుకోవాలి అనేది చాలా సింపుల్గా చేసే విధానం చూపిస్తున్నాను. ఇప్పుడు చేసే విధానం ఎలా చేసుకోవాలి, ఏమేం కావాలి అనేది చూద్దాం. ఇప్పుడు ముందుగా బీరకాయ పొట్టు ఉంటుంది కదా, తీసుకొని సన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ముక్కలన్నీ అట్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు అవి కూడా అట్లా పక్కన పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇక్కడ పాపడ వేయించున్నారు ఆయిల్లో. ఇప్పుడు దాంట్లో జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, పొడుగ్గా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకోవాలి. వేసుకొని ముక్కలన్నీ అట్లే మొత్తం వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, రుచికి సరిపడ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఎంత అట్లా కలుపుకొని మొత్తం పసుపు ఉప్పు అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. అదంతా అట్లా కలిపాక ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చాలా సింపుల్ అండి ఈ కూర, ట్రై చేయండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని అట్లా నీళ్ళు వస్తాయి మనకి బీరకాయలో, ఆ నీళ్ళు ఇంకేటట్టు ఫ్రై చేసుకోవాలి. ఎంత అట్లా ఫ్రై చేసుకొని మళ్ళీ ఒక్కసారి మూత పెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, జీలకర్ర పొడి, రుచికి సరిపడా కారం వేసుకొని చూసారు కదా, నీళ్ళు అన్నీ మనకు అట్లా నీళ్ళు ఉంటాయి. ఆ నీళ్ళు ఇంకేటప్పుడు లోపు మనం ఉప్పు, పసుపు, కారం, కొంచెం చట్నీ పప్పు పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. అదంతా కలుపుకొని ఆ నీళ్ళన్నీ ఇనకాలన్నమాట. ఈ మసాలా ఉడికేలోపు మనకు ఆ నీళ్ళన్నీ ఇనికి ఇట్లా కూర ఇట్లా ఫ్రై అవుతుంది. ఇది అంతా అట్లా బాగా కలుపుకున్నాక ఫ్రై అయితే రెడీ. స్టవ్ ఆపేసుకోవడం.